మీకు తెలుసా శివుడి చేతిలో త్రిశూలం ఎందుకు ఉందో? ఒకప్పుడు తారకాసురుడు అనే రాక్షసుడు భూమి మీద స్వర్గంలో అన్ని దేవతలకు భయంకరమైన సమస్యగా మారాడు. ఆయనకు శివుడి ఆశీర్వాదం వలన ఎవరూ చంపలేని శక్తొచ్చింది. ఈ కారణంగా దేవతలు, ఋషులు అందరూ కలిసి శివుణ్ణి ప్రార్థించారు. ఆ సమయంలో విశ్వకర్మ అనే దేవశిల్పి ఒక అద్భుతమైన ఆయుధం రూపొందించాడు. అది త్రిశూలం. ఈ త్రిశూలాన్ని శివుడికి సమర్పించాడు. శివుడు త్రిశూలాన్ని చేతిలో ధరించి తారకాసురుడితో యుద్ధం చేశాడు. ఆ యుద్ధంలో త్రిశూలం నుండి వెలువడిన శక్తి అంతటి శక్తివంతంగా ఉండి తారకాసురుణ్ణి సంహరించింది. ఆ రోజు నుండి త్రిశూలం కేవలం ఒక ఆయుధం కాదు, శివుడి శక్తి, ధర్మరక్షణ మరియు విశ్వనియంత్రణకు ప్రతీకగా మారింది. త్రిశూలంలోని మూడు కొమ్ముల అర్థం: సృష్టి, బ్రహ్మ చేసే పని; స్థితి, విష్ణువు చేసే పని; లయం, శివుడు చేసే పని. అందువల్ల శివుడి త్రిశూలం అంటే మొత్తం విశ్వాన్ని నియంత్రించే శక్తి. అందుకే మనం శివుడి త్రిశూలాన్ని చూస్తే అది కేవలం ఆయుధం కాదు, సృష్టి, స్థితి, లయ అనే మూడు శక్తుల కలయిక అని గుర్తు చేసుకోవాలి.